హాయ్ మా అందరికీ kannayya matalu స్వాగతం. మీ అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజు నేను అమ్మవారికి ఇలా పూజ చేసుకున్నాను. చూపించాను కదా వీడియోలో. ఈరోజు అమ్మవారికి నైవేద్యంగా ఈరోజు జొన్న పేలాలతో అమ్మవారికి నైవేద్యం చేద్దాం అనుకున్నాం. ఈ పేల పిండి చేద్దామని. ఎప్పుడు జొన్నలు తీసుకొచ్చి పేలాలు చేసేదాన్ని. ఈసారి మాత్రం ఈ పేలాలు కొనుక్కొచ్చానండి, టైం లేక. ఈ జొన్న పేలాలు, బెల్లము, యాలకులు, శనగపప్పు ఇంకా వేసుకోవచ్చు మన దగ్గర ఉంటే. ఈ ఐటమ్స్తో చేద్దామని బిగున్ చేశాను. ముందుగా రోలు తీసుకొని ఇలా శుభ్రం చేసేసి దానిలోకి మనం తీసుకునే జొన్న పేలాలు, ఇది చిన్నగా ఉంది కదా, కొంచెం కొంచెం వేసి నూరుకుందాం. మెత్తగా నూరక్కర్లేదు, కొంచెం కచ్చాపచ్చాగా నూరినా ఇవి బాగుంటాయి. ఇది ఇలా మెత్తగా వచ్చేదాకా ఇలా దంచుకోవాలి వీటిని. వీటిని తీసేసి ఇదిగో ఆల్రెడీ దంచాను, వాటిలో పోసేద్దాం. అలాగే మెత్తగా శనగపప్పును కూడా అలాగే మెత్తగా దంచుకుందాం. ఈ శనగపిండి కూడా ఇలా మెత్తగా అయిపోయాక, అంత మెత్తగా అవ్వక్కర్లేదు, కొంచెం రవ్వ రవ్వలాగా ఉండాలన్నమాట. ఇది కూడా మెదిగిపోయింది కదా. మనం దీన్ని శనగపిండిని ఇలా మెత్తగా దంచుకున్నాం కదా, ఇది జొన్న పిండిలో కలిపేసుకుందాం. ఈ రెండు కలుపుకున్నాక ఆల్రెడీ మె మెత్తగా దంచుకున్నాం కదా ఇట్లా బెల్లాన్ని, వీటిని వీటిలో కలిపేసుకొని కొంచెం కొంచెంగా, రోలు కొంచెం పెద్దగా ఉంటే మనకి ఈజీగా ఉంటుంది అనమాట. ఇలా కలుపుకొని ఇలా కలుపుకొని దంచేసుకోవడమే. వీటి మధ్యలో యాలక్కాయలు వేసేసి దంచేద్దాం. మనకి రోలు కొంచెం పెద్దగా ఉంటే అనువుగా ఉంటుంది అన్నమాట. ఇదిగోండి ఫైనల్గా ఇలా మనం దంచేసాము. అంతా మనకి ఇది రవ్వ రవ్వలాగే ఉండాలి, మెత్తగా ఉండకూడదు. మనం తింటే నోటికి అతుక్కుపోతుంది అనమాట మెత్తగా ఉంటే. ఇలా రవ్వగా ఉంటే చాలా రుచిగా ఉంటుంది. ఇంకా చాలా విధాలుగా చేసుకోవచ్చు. చిన్నప్పుడు మా నాయనమ్మ అయితే రోట్లో దంచేవాళ్ళు, మేమంతా ఎగబడతా తినేవాళ్ళం. కానీ ఇప్పుడు అంతా మారిపోయింది కానీ మనం కొంచెం చేసినా పిల్లలు ఇష్టపడట్లేదు. నైవేద్యం చూపించేసి అందరికీ ఈ ఈ ప్రసాదం అందిద్దామండి ప్రతి ఒక్కరికి. చాలామంది మర్చిపోయి ఉంటారు కూడా. ఇంతలో మా మనవడు లేచాడండి, ఈ కన్నయ్య లేచాడు, ఈ కృష్ణయ్య. పిండి రెడీ అయిపోయిందని మా కృష్ణయ్య లేచేశాడు, వాసన వచ్చిందని. స్వామికి దండం పెట్టమ్మా మా కృష్ణయ్య, స్వామి దండం పెట్టుకో తల్లి, తల్లి స్వామి దండం పెట్టుకో. చాలండి, స్వామి దండం పెట్టంటే చాలు, ఇలా చేతులు ఎత్తేస్తాడు పైకి. మా స్వామి నైవేద్యం పెడదామా కన్నయ్య? ఓ కృష్ణయ్య అండి భలే అల్లరి చేస్తాడండి బాబు, పట్టుకో స్వామి నైవే అలా ఇలా నైవేద్యం అమ్మవారు చూయించేసి బాయ్ అండి, మరి యొక్క వీడియోలో కలుద్దాం. చెప్పమ్మా బాయ్ చెప్ప అందరికీ, బాయ్ అండి.